నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. ప్రొఫెసర్ జయశంకర్ సార్ జీవితం భావితరాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తుందని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ అన్నారు. తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి వేడుకలను ఆర్జీవన్ జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకల్లో జీఎంతో పాటు కార్యాలయ సిబ్బంది పాల్గొని జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ తన జీవితాన్ని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం త్యాగం చేసిన మహనీయులు జయశంకర్ సార్ అని కొనియాడారు. జయశంకర్ సార్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందు భాగాన నిలపడంలో కృషి చేయాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో S O two G M Anjaneya Prasad, personnel manager Ravinder Reddy, C M O I ప్రతినిధి క్రాంతి కుమార్, ఏఐటీయూసీ ప్రతినిధి రాజు, సీనియర్ పిఓ హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
చూడలేదు స్వాతంత్ర పోరాటాన్ని మనలో చాలామంది చూడలేదు, కానీ మనలో చాలామంది తెలంగాణ పోరాటాన్ని చూసాం. సో స్వాతంత్ర పోరాటం ఎట్లా ఉంటుందో ఊహించుకోవచ్చు. అట్లా ఒక నాలుగేండ్ల పసికందు నుంచి ఎనభై ఏండ్లు కాటికి కాచుకున్న వృద్ధులు దాకా ప్రతి రంగంలోనూ మనం చూసాం మన కళ్ళ ముందు తెలంగాణ పోరాటం అనేది ఎట్లా అయింది. దానికి వెన్నెముక ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని చెప్పాలి. అట్లనే తెలంగాణ ఇందాక కూడా మిత్రులు చెప్పారు, చక్కగా చెప్పారు శ్రీ రమేష్ గారు కానీ, దేవాచారి గారు కానీ, మిగిలిన వక్తలు కానీ. తెలంగాణకు జాతిపిత ఎట్లయితే ఉందో, తెలంగాణకు జాతిపిత అంటే జయశంకర్ సార్ని మనం వర్ణించవచ్చు, వారిని ఊహించవచ్చు. ఆ రకంగా చేశారు. ఆయన ఒక్క మాటలో ఆయన అన్న ఒక నినాదం ఒకసారి గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఏమనంటే ఆయన అన్న ఆయన అనేవాళ్ళట, అబ్ తో ఏకీ ఖాయిష్ హై, అబ్ తో ఏకీ ఖాయిష్ హై, బస్ తెలంగాణకు దేఖనా ఔర్ మర్ జానా. అంటే ఒక మన కళ్ళ ముందున్న ఒక వ్యక్తి తెలంగాణ నేను నేను చూస్తే చాలు ఇక మరణించవచ్చు అని నేను చెప్పినంటే దేనికోసం ఆయన జీవించారు, దేనికోసం ఆయన బతికారు, ఆయన ఏది శ్వాసగా బతికారు అనే దానికి ఇది మచ్చుతునక. అట్లనే ఆజన్ ఆజ జీవితాంతం కూడా వివాహం చేసుకోకుండా ఇదే యొక్క సాధన కోసము ఒక వ్యక్తి తన యొక్క తన యొక్క ప్రతిరోజు ప్రతి శ్వాస ఎట్లయితే మర ఉన్నారో అనే దానికి అది అది మరొక ఉదాహరణ. ఈ రకంగా మనందరి యొక్క తెలంగాణ వాసులు అట్లే ముందు ముందు వచ్చే తెలంగాణ అందరి అందరి తరాలకు కూడా శ్రీ జయశంకర్ సార్ అనేది ఆదర్శంగా మన మనసులలో తెలంగాణ ఉన్నన్ని రోజులు కూడా ఆమరణీయం ఉంటుంది. వారి యొక్క వారి యొక్క జీవితము అదొక వారి యొక్క జీ జీవితము ఒక ఉదాహరణను ఎప్పటికీ ఉండిపోతుంది మన తెలంగాణ వాసులందరి యొక్క మనసులలో, జీవితాలలో. సో వారి జీవితాన్ని మనందరం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.